A few years ago, in one of the meetings of Jesus Calls, my father called out the name of a young boy named Robin.
కొన్ని సంవత్సరాల క్రితం యేసు పిలుచున్నాడు సభలలో మా యొక్క తండ్రి గారు రాబిన్ అనే పేరున్న యవనస్తుని పిలిచారు.
This Robin was a miserable failure.
ఈ యొక్క రాబిన్ అత్యంత దయనీయంగా అపజయం పాలైనవాడు.
And he was all the time angry with his parents.
అతడు ఎల్లప్పుడూ కూడా తల్లిదండ్రుల మీద చాలా కోపంతో ఉంటున్నాడు.
Angry with them.
వారి మీద చాలా కోపంతో, ఏ కారణం లేకుండానే.
For no reason. Because they were leading him in righteousness.
ఎందుకంటే వారు అతన్ని నీతి మార్గాల్లో నడిపిస్తున్నారు.
But then, in that meeting, God called his name
అయినప్పటికీ ఆ సభలో అతని పేరు పెట్టి ప్రభు పిలిచారు.
and said, Robin, you're a failure in your studies because you're angry with your parents.
చెప్పాడు, రాబిన్, నీవు నీ చదువుల్లో అపజయం పాలయ్యావు, ఎందుకంటే మీ తల్లిదండ్రుల మీద కోపంతో ఉన్నావు, నీకు భవిష్యత్తు లేదని అనుకుంటున్నావు.
You say you have no future. But today come to Jesus.
అయితే ఈరోజు యేసునొద్దకు రండి.
Jesus changes you.
యేసు మిమ్మల్ని మార్చివేస్తారు.
Ask forgiveness from your parents.
మీ తల్లిదండ్రుల దగ్గర క్షమాపణ అడగండి, మీరు వర్ధిల్లుతారు.
You will prosper.
Robin,
Robin, పశ్చాత్తాపడి రాత్రి
repent tonight. God will give you a new life.
దేవుడు నీకు నూతన జీవితాన్ని దయచేస్తాడు.
Go and get the pardon from your parents.
వెళ్ళి నీ తల్లిదండ్రులను క్షమాపణ అడుగు.
Amazingly, that boy came to the platform,
మహాద్భుతంగా బాబు వేదిక మీదకు రావడం జరిగింది.
crying and crying and crying.
ఎంతగానో రోదిస్తూ రోదిస్తూ ఉన్నాడు.
He had just come to the meeting.
సభలకు కేవలం వచ్చాడంతే.
And there on the platform, he gave his life to Jesus.
అక్కడే వేదిక మీద తన జీవితాన్ని యేసుకు సమర్పించారు.
And on the platform, he said, Daddy, Mommy, wherever you are, I ask your forgiveness.
ఆ యొక్క వేదిక మీద అతడు చెప్తున్నాడు కదా, నాన్నగారు మీరు ఎక్కడున్నా, అమ్మగారు మీరు ఎక్కడున్నా మీ క్షమాపణ కోరుకుంటూ ఉన్నాను.
I will be a new boy to you.
నేను మీకు క్రొత్త బాబు వల్లే ఇక మీదట ఉంటాను.
I will be your beloved son to love you.
నేను మిమ్మల్ని ప్రేమించడానికి ప్రియమైన బిడ్డగా ఉంటాను.
I want to repent to my parents anywhere in the meeting. I repent today. Sorry, mommy. Sorry, daddy. I love you.
Amen. God loves you, Robin. And the presence of God came.
దేవుని సాన్నిధ్యం దిగి వచ్చింది.
And great joy came between the family.
ఆ కుటుంబంలో ఎంతో గొప్ప సంతోషం కలిగింది.
I met him several years later in the United States.
నేను చాలా సంవత్సరాల తర్వాత ఆ బాబును అమెరికా దేశంలో కలుసుకున్నాను.
I was full of joy.
నేనెంతో సంతోషంతో నిండిపోయాను.
He had finished his studies, got a job.
ఆయన విద్యను పూర్తి చేశారు, ఉద్యోగం వచ్చింది.
Today he's in the U S And his wife is a doctor.
ఈరోజు ఆయన అమెరికాలో ఉన్నారు. ఆయన భార్య వైద్యురాలిగా ఉన్నారు.
They are so blessed by God, serving the Lord also.
దేవుని సేవ కూడా చేస్తూ ఎంతగానో దేవుని చేత దీవించబడ్డారు.
And they are partners of the Jesus Calls ministry.
వారు యేసు పిలుచున్న పరిచర్యలో భాగస్థులుగా ఉన్నారు.
What great joy.
ఎంత గొప్ప సంతోషం!
God will do that for you.
దేవుడు అలాగే మీకు చేస్తారు.
My dear young children, don't have blood in your hands by hating your parents.
నా ప్రియ యవన బిడ్డలారా, మీ తల్లిదండ్రులను ద్వేషించడం ద్వారా మీ చేతుల్లో రక్తమును మీరు కలిగి ఉండకండి.
According to James five fifteen and sixteen,
యాకోబు ఐదు పదిహేను పదహారు వచనాల ప్రకారం
when we confess our sins to each other,
మనం ఒకరితో ఒకరు పాపాలు ఒప్పుకున్నప్పుడు దేవుడు మనల్ని స్వస్థపరుస్తారు.
God will heal us. God will heal us.
దేవుడు మనల్ని స్వస్థపరుస్తారు.
And there will be great honor
గొప్ప ఘనత అప్పుడు కలుగుతోంది మీకును మీ బిడ్డల కొరకును.
for you and your children. Today, ask God to forgive.
ఈరోజు దేవుడు క్షమించాలని అడగండి.
Ask Jesus to forgive.
యేసును క్షమించమని అడగండి.
Let His blood cleanse you.
ఆ యొక్క రక్తం మిమ్మల్ని శుద్ధీకరిస్తోంది.
And be such a loving son, such a loving daughter to your parents.
మీ యొక్క తల్లిదండ్రులకు ప్రియమైన కుమార్తెగా, కుమారునిగా ఉండండి.
Then God will prosper you.
అప్పుడు దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింప చేస్తారు.
At the age of eighteen, I was a failure.
పద్దెనిమిది సంవత్సరాల వయసులో నేను అపజయం పాలయ్యాను.
I was living in sin because I hated my mother's discipline.
నేను పాపములో జీవించాను. ఎందుకంటే అమ్మ యొక్క క్రమశిక్షణ నేను చాలా ద్వేషించాను.
I failed in my exams in the first year.
మొదటి సంవత్సరం నా పరీక్షల్లో నేను అపజయం పాలు అయ్యాను.
I had a terrible headache and depression, fear.
నాకు భయంకరమైన తలపోటు ఉంది, ఒత్తిడికి లోనయ్యాను, భయముంది, నాకు భవిష్యత్తు లేదనుకున్నాను.
I thought I have no future. Couldn't talk to anybody.
ఎవరితో మాట్లాడలేకపోయేవాణ్ణి.
It was at that time I gave my life to Jesus in a meeting.
అటువంటి సమయంలో ఒక సభలో నా జీవితాన్ని యేసుకు సమర్పించాను.
And I cried and cried and cried.
నేను ఎంతగానో రోదించాను రోదించాను.
And Jesus came, cleansed me, transformed me.
యేసు వచ్చారు, నన్ను శుద్ధీకరించారు, రూపాంతరపరిచారు.
The first thing, I went to my mother.
నేను మొదటిగా మా తల్లిగారి దగ్గరికి వెళ్ళాను.
I hugged her.
నేను ఆవిడని కౌగిలించుకున్నాను.
I said, forgive me, mommy.
నేను చెప్పాను, అమ్మా నన్ను క్షమించండి, నేను నీ హృదయాన్ని బ్రద్దలు చేశాను.
I have broken your heart. I said, Daddy, forgive me.
నేను చెప్పాను, నాన్న నన్ను క్షమించండి, నేను మీ గుండె బ్రద్దలు చేశాను.
I have broken your heart. And I became a best friend to my parents.
నేను మా తల్లిదండ్రులకు శ్రేష్టమైన స్నేహితుడినయ్యాను.
I took over my father's responsibilities.
మా నాన్నగారి బాధ్యతలు నేను చేపట్టుకున్నాను.
And I took over everything that my mother needed to be done.
మా తల్లిగారు చేయవలసిన పనులని నేను బాధ్యత తీసుకున్నాను.
I started studying with all focus to please them.
పూర్తి ఏకాగ్రతతో వారిని సంతోషపెట్టుకోవడం కోసం చదవడం ప్రారంభించాను.
God blessed me.
ప్రభువు నన్ను దీవించారు.
In that same college, when I got the degree, I was given a gold medal.
అదే కాలేజీలో నాకు డిగ్రీ వచ్చినప్పుడు బంగారు పతకం నాకు అనుగ్రహించబడి ఉన్నది.
I earned an M B A degree from the University of Madras.
ఆ తర్వాత మద్రాస్ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ తీసుకున్నాను.
At the age of twenty-six, I got my doctorate in advertising and management science.
ఇరవై ఆరు సంవత్సరాల్లో Management సైన్స్లో అడ్వర్టైజింగ్ విభాగంలో డాక్టరేట్ పొందుకున్నాను.
Along with that, I was preaching the gospel.
దానితో పాటుగా నేను సువార్తను బోధిస్తున్నాను.
God was doing mighty miracles.
దేవుడు బలమైన అద్భుతాలు చేస్తున్నారు.
Even when I was eighteen years old.
నేను పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే దేవుడు నన్ను సేవలో ఆశీర్వదించారు.
And God blessed me in the ministry, in the realm of governance.
ప్రభుత్వ పరిపాలనా విభాగాలలో
And God lifted me up even to be a member of two educational bodies in the government of India.
విద్యకు సంబంధించిన భారతదేశపు రెండు కమిటీలలో నన్ను బాధ్యునిగా ఉంచారు.
What great grace God gave me.
ఎంత గొప్ప కృప ప్రభువు నాకు అనుగ్రహించారు.
Because I returned to the bosom of my parents
ఎందుకనగా నేను నా తల్లిదండ్రుల కౌగిలికి మరలా తిరిగి చేరుకున్నాను.
and brought love to them.
వారికి ప్రేమను తీసుకుని వచ్చాను.
And the blood that I had in my hands as I was angry with them left me.
నేను వారి మీద కోపంతో ఉన్నప్పుడు నా చేతుల్లో ఉన్న రక్తం అనేది నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
And the blood of Jesus cleansed me.
యేసు రక్తం నన్ను శుద్ధీకరించింది.
Today, my young friend, God will cleanse you.
ఈ రోజున నా యవ్వన స్నేహితులరా, దేవుడు మిమ్మల్ని శుద్ధీకరిస్తారు.
Jesus will cleanse you.
యేసు మిమ్మల్ని శుద్ధీకరిస్తారు.
You will have great honor in this world
మీరు ఈ లోకంలో గొప్ప ఘనతను కలిగి ఉంటారు.
as you love everyone in your home.
మీరు మీ కుటుంబంలో ప్రతి ఒక్కరిని ప్రేమిస్తుండగా, భర్తలారా, భార్యలారా, మిమ్మల్ని మీరు తగ్గించుకోనండి.
Husband, wives, humble yourself. Love your spouses.
మీ యొక్క జీవిత భాగస్వాములను ప్రేమించండి.
Love your children.
మీ బిడ్డలను ప్రేమించండి.
And God will honor you.
దేవుడు మిమ్మల్ని ఘనపరుస్తారు.
Do your best for them.
వారి కోసం శ్రేష్టమైనది చేయండి.
And the blood of Jesus Christ will help you and lift you up high.
యేసు రక్తము మీకు సహాయము చేస్తోంది, మిమ్మల్ని పైకి లేవనెత్తుతోంది.
You'll be in high places.
మీరు ఉన్నతమైన స్థానాల్లో ఉంటారు.
Do you say, I don't have a promotion?
నాకు పదోన్నతి లేదనుకుంటున్నారా?
I have lost my job.
ఉద్యోగాన్ని కోల్పోయానని?
Today, return to the first love, to Jesus and your family.
ఈరోజే యేసునకు మీ కుటుంబానికి మొదటి ప్రేమలోనికి తిరిగి మరలా మరలుకొనండి.
You will get back everything hundred times.
మీరు తిరిగి మరలా నూరంతలుగా పొందుకుంటారు.
Take away that hurt from your heart
మీ హృదయంలో నుంచి ఆ గాయాన్ని తొలగించుకొనండి.
and humble yourself.
మిమ్మల్ని మీరు తగ్గించుకొనండి.
Love everybody.
ప్రతి ఒక్కరిని ప్రేమించండి.
God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును.
For a moment, wherever we are,
ఒక క్షణం పాటు మనం ఎక్కడ ఉండి ఉన్నప్పటికీ
if there is hate or hurt in our heart
మన హృదయాల్లో ద్వేషము గాని ఒకవేళ గాయము గాని ఉన్నట్లయితే దేవునికి విరోధంగా, మన తల్లిదండ్రులకు విరోధంగా, మన బిడ్డలకు విరోధంగా,
against God, against our parents, against our children, against our brothers and sisters, against those in the place of work, against those in the ministry, against those in authority,
మన సోదర సోదరులకు విరోధంగా, పనిచేసే స్థలంలో ఉన్న వారు ఎవరికైనా విరోధంగా, పరిచర్యలో ఉన్న వారికి ఎవరికైనా విరోధంగా, అధికారంలో ఉన్న వారికి ఎవరికైనా విరోధముగా మన హృదయాల్ని పరీక్షించుకుందాం.
let us check up our hearts and ask God to forgive.
దేవుడు క్షమించాలని అడుగుదాం.
Now the blood of Jesus Christ is cleansing us.
ఇప్పుడు యేసు రక్తం మనల్ని శుద్ధీకరిస్తోంది.
Let us forgive those who have wronged us even.
మనల్ని తప్పు పట్టిన వారిని కూడా మనము క్షమించేద్దామండి.
Now is the time for your elevation.
ఇది మీరు పైకెత్తబడే సమయం, పైకెత్తబడే సమయం.
Elevation. Great elevation is going to come to you and your family.
గొప్ప ఔన్నత్యం మీకును మీ కుటుంబమునకును రానయ్యున్నది.
Check up who all have hurt you.
ఎవరైతే మిమ్మల్ని గాయం చేశారో జ్ఞాపకం చేసుకోండి.
Tell the Lord, give me the grace to forgive them, Lord.
ప్రభువా, వారిని క్షమించే కృప నాకు ఇవ్వమని ప్రభుతో చెప్పండి.
Give me the grace to forgive my children who have broken my heart.
నా గుండె బ్రద్దలు చేసిన బిడ్డలను క్షమించే కృప నాకు ఇవ్వండి ప్రభువా.
Give me the grace to forgive my husband, forgive my wife.
నా భర్తను క్షమించడానికి, నా భార్యను క్షమించడానికి కృప నాకు ఇవ్వండి.
Forgive me, forgive me for carrying the hurt, Lord.
నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. ఆ గాయాన్ని మోస్తూ ఉన్నందుకే ప్రభువా
I've lost your presence.
నేను మీ సన్నిధిని కోల్పోయాను.
Today I remember you, Lord.
ఈరోజు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను.
I remember how you said, forgive them, Lord.
మీరు ఎలాగున వారిని క్షమించమన్నారో సంగతి నేను జ్ఞాపకం కొనుచున్నాను.
I remember your blood and your body.
నీ రక్తమును దేహమును జ్ఞాపకము చేసుకుంటున్నాను.
Now the blood of Jesus Christ is cleansing every one of us.
ఇప్పుడు యేసుక్రీస్తు రక్తం మనలో ప్రతి ఒక్కరిని కడిగి శుద్ధీకరిస్తోంది.
It is cleansing our hurts, cleansing our hates, cleansing our pain, cleansing the blood of murder in our hands.
మన యొక్క గాయాలను శుద్ధీకరిస్తోంది, మన ద్వేషాల్ని శుద్ధీకరిస్తోంది, మన నొప్పులను శుద్ధీకరిస్తోంది. మన చేతులలో ఉన్న నరహత్య వంటి రక్తమును అది శుద్ధీకరించి వేస్తోంది.
God is giving us a new heart, a new spirit to receive the complete blessing from the Lord.
దేవుడు మనకు నూతన హృదయాన్ని ఇస్తున్నారు, నూతనమైన ఆత్మ. దేవుని యొద్ద నుంచి సంపూర్ణ ఆశీర్వాదాలు స్వీకరించడానికి, దేవుని యొద్ద నుంచి ఆశీర్వాదం.
Blessing from the Lord. Cry out to God.
దేవునికి మొర్రపెట్టండి.
I am a sinner.
నేను పాపినయ్యున్నాను, నేను పాపినయ్యున్నాను, నన్ను మీ రక్తముతో కడగండి.
I am a sinner. Wash me with your blood. Let the curse leave my home, leave my heart.
శాపము నా హృదయాన్ని, నా కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి.
Cry, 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 cry.
మొర్రపెట్టండి, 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 మొర్రపెట్టండి.
After the angel died, when we were in sorrow, that's what we did.
Angel చనిపోయిన తరువాత మేము విచారములో ఉన్నప్పుడు మేము అలాగే చేశాం.
Cleanse us, Lord.
మమ్మల్ని శుద్ధీకరించండి, మమ్మల్ని శుద్ధీకరించండి, మమ్మల్ని శుద్ధీకరించండి ప్రభువా.
Cleanse us, Lord. Cleanse us, Lord. And God built our family.
దేవుడు మా కుటుంబాన్ని నిర్మాణం చేశారు.
Today we are so blessed.
ఈ రోజున మేము ఎంతో దీవించబడి ఉన్నాము.
And God is gracious to listen to our little prayer and blesses millions of people.
దేవుడు మా చిన్ని ప్రార్థనలు కృపాసహితంగా ఆలకించి లక్షలాది మందిని దీవిస్తున్నారు.
The same grace is coming right now.
అదే కృప ఇప్పుడు వచ్చేస్తోంది.
The same glory of God is coming upon you right now.
అదే దేవుని మహిమ ఇప్పుడే మీ మీదకి వచ్చేస్తోంది.
Just praise Him.
కేవలం ఆయన స్తుతించండి.
Thank God for His blood.
ఆయన రక్తాన్ని బట్టి వందనములు చెప్పండి.
Father, wash us with the blood of Jesus Christ.
తండ్రి, మమ్మల్ని యేసు రక్తముతో కడిగి శుద్ధీకరించండి.
Cleanse our hurts.
మా గాయములను శుద్ధీకరించండి.
All the hate in our heart, remove it by your love, Lord.
మా హృదయాల్లో ఉన్న ద్వేషమంతటిని మీ ప్రేమ చేత తొలగించండి ప్రభువా.
Remove it by your blood.
మీ రక్తము చేత దానిని తొలగించండి ప్రభువా.
Wash us now.
మమ్మల్ని కడగండి ప్రభువా.
Wash me now.
నన్ను ఇప్పుడు కడగండి ప్రభువా.
Wash my brothers, sisters, and darling children who are crying with me now.
నాతో కలిసి రోదిస్తున్న నా సోదర సోదరులను, ప్రియ బిడ్డలను మీరు కడిగి శుద్ధీకరించండి.
Let every sin leave.
ప్రతి పాపము వెళ్ళిపోవాలి.
Wash the blood that is in our hands, Lord,
మా చేతుల్లో ఉన్న రక్తమును మీరు కడిగి వేయండి ప్రభువా.
and help us to love.
ప్రేమించడానికి సహాయం చేయండి.
Love.
ప్రేమించడానికి, ప్రేమతో సేవించడానికి,
Serve with love. Break all the enmity that is against us.
మాకు విరోధంగా ఉన్న శత్రుత్వాన్ని బ్రద్దలు చేయడానికి.
Let Satan fall as lightning today.
సాతాను ఈరోజే మెరుపు వలె పతనమైపోవును గాక.
We give you the glory.
మీకు మహిమ చెల్లిస్తున్నాం.
Whatever sicknesses come in their bodies,
ఎటువంటి రోగం వారి దేహాల్లోకి వచ్చిందో
because of that hate, Lord, because of that hurt in their hearts, because of the sin of hating their brothers and sisters,
ఆ యొక్క ద్వేషాన్ని బట్టి ప్రభువా, వారి హృదయాల్లో ఉన్న ఆ గాయమును బట్టి, వారి సోదర సోదరులను ద్వేషించడం అనే పాపమును బట్టి
now as they are confessing, Lord,
ఇప్పుడు వారు ఒప్పుకుంటూ ఉండగా వారిని శుద్ధీకరించండి.
Cleanse them. Cleanse me.
నన్ను శుద్ధీకరించండి.
Cleanse us all.
మమ్మల్ని అందరినీ శుద్ధీకరించండి.
Wash us, Lord.
మమ్మల్ని అందరినీ కడగండి.
And heal.
స్వస్థపరచండి ప్రభువా, స్వస్థపరచండి, స్వస్థపరచండి ప్రభువా, స్వస్థపరచండి ప్రభువా, స్వస్థపరచండి, స్వస్థపరచండి ప్రభువా.
Heal. Heal, Lord. Heal, Lord. Heal, Lord. Heal, Master. We have prayed all the time.
ఇప్పటి వరకు ప్రార్థన చేశాం, ఈ రోజున క్షమాపణ అడుగుతూ ఉన్నాం.
But today we ask for forgiveness. We will go and ask for forgiveness.
మేము వెళ్ళి క్షమాపణ అడుగుతాం ప్రభువా.
From our brothers and sisters, we will ask for forgiveness.
మా సోదర సోదరుల నుంచి క్షమాపణ అడుగుతాం.
Now heal your people.
ఇప్పుడు నీ ప్రజల్ని స్వస్థపరచండి, నీ ప్రజల్ని స్వస్థపరచండి, నీ ప్రజల్ని స్వస్థపరచండి, నీ ప్రజల్ని స్వస్థపరచండి, నీ ప్రజల్ని స్వస్థపరచండి.
Heal your people. Heal your people. Heal your people. Heal your people. Let every sin come out.
ప్రతి పాపం బయటికి రావాలి, ప్రతి రోగం బయటికి రావాలి,
Let every sickness come out. Let every financial problem come out.
ప్రతి ఆర్థిక సమస్య బయటకు రావాలి, ప్రతి శాపం బయటికి రావాలి, ప్రతి అంధకారం బయటికి రావాలి.
Let every curse come out. Let every darkness come out. Let there be freedom to receive the full measure of God's blessing.
దేవుని ఆశీర్వాదాలు సంపూర్ణమైన మోతాదులో స్వీకరించడానికి స్వేచ్ఛ ఉండాలి.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
It's coming right now.
అవి ఇప్పుడే వచ్చేస్తూ ఉన్నాయి.
Shall we open our hearts and praise the Lord?
మన హృదయాలు తెరచి దేవునికి స్తుతులు చెల్లించుదామా?
Now the miracles are beginning.
ఇప్పుడు అద్భుతాలు ఆరంభించబడుతున్నాయి, అద్భుతాలు ఆరంభమవుతున్నాయి, అద్భుతాలు ఆరంభమవుతున్నాయి.
Miracles are beginning. Miracles are beginning. Jesus is pleased with you.
యేసు మిమ్మల్ని బట్టి సంతోషిస్తున్నారు.
As He blessed our family, He is releasing you and blessing you right now.
ఆయన మా కుటుంబాన్ని దీవించినట్లుగా మిమ్మల్ని కూడా విడిపించి ఇప్పుడే దీవిస్తున్నారు.
Everybody rejoice.
అందరూ ఆనందించండి, అందరూ ఆనందించండి.
Come on, rejoice. Jesus is doing miracles for you.
యేసు మీ కొరకు అద్భుత కార్యములు చేయిచూ ఉన్నారు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
Praise the Lord. Praise the Lord. No more tears.
ఇక కన్నీరే లేదు, ఇక అవమానమే లేదు, ఇక బంధకములే లేవు.
No more shame. No more bondage. Lord, honor, healing, and miracle.
ప్రభువా ఘనపరచండి. స్వస్థత చేత, అద్భుత కార్యముల చేత వారి గృహాల్లో గొప్ప ఆనందం, కుటుంబములో ఐక్యత
Great joy in their home. Unity in the family. I declare in Jesus' name.
యేసు నామములో ప్రకటించుచున్నాను.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా, వందనములు యేసయ్యా, వందనములు యేసయ్యా, వందనములు యేసయ్యా.
Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus.